ఏ జిల్లా బాబు నీదే జిల్లా అంటే తడుముకోకుండా తడబడకుండా ఠక్కున చెప్పలేని పరిస్థితి. తెలంగాణలో పది జిల్లాలు ముప్పై మూడు జిల్లాలుగా మారినప్పటి నుంచి ఇదే సీన్. భవిష్యత్తులో మరోసారి జిల్లాల జంఝాటం ఇంకా ఇంకా పెరగబోతోంది. ఎస్, మరోసారి జిల్లాల పునర్విభజనకు ముహూర్తం ఖరారు చేసింది రేవంత్ సర్కార్. మరి తెలంగాణ జిల్లాల స్వరూపం ఈసారి ఎలా మారబోతోంది?
తెలంగాణలో మళ్లీ కొత్త జిల్లాల లొల్లి. లోక్సభ ఎన్నికలయ్యాక కమిటీ ఏర్పాటు, జిల్లాల ఏర్పాటుపై లోతైన అధ్యయనం.
శాస్త్రీయంగా జరిగిన జిల్లాల పునర్విభజన, మండలాల పునర్విభజన, గ్రామాల పునర్విభజన వాటన్నిటికీ సంబంధించి పార్లమెంట్ ఎన్నికల తర్వాత శాస్త్రీయబద్ధంగా ఉండడానికి న్యాయ న్యాయ నిపుణులతోటి లేదా పంచాయతీరాజ్ నిపుణులతోటి, జడ్జికు సిట్టింగ్గా రిటైర్డ్ జడ్జిలతో ఒక కమిటీ వేసి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పునర్విభజనకు సంబంధించిన ఏర్పాట్లు చర్యలు తీసుకోబడతాయి అనేటువంటి మాట ఈ సందర్భంగా ప్రభుత్వ నిర్ణయం ఇది.
మళ్లీ హాట్ హాట్గా తెలంగాణ జిల్లాల పునర్విభజన టాపిక్. మొన్న పది జిల్లాలు, ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు, రేపటి రోజున ఇంకెన్ని జిల్లాలు? కేసీఆర్ హయాంలో జిల్లాల విభజన పూర్తి అశాస్త్రీయంగా జరిగిందని సుప్రీంకోర్టు లేదా హైకోర్టు రిటైర్డ్ జడ్జితో కమిటీ ఏర్పాటు చేసి దీనిపై అధ్యయనం చేస్తామని ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి హింటిచ్చారు. కానీ జిల్లాల పునర్విభజనకు ముహూర్తం ఎప్పుడు అన్నది సస్పెన్స్ గానే ఉంది. ఇప్పుడు మంత్రి పొన్నం ఇచ్చిన స్టేట్మెంట్తో కొత్త జిల్లాల లొల్లి మళ్లీ షురూ అయినట్టయింది. రాష్ట్ర ఆవిర్భావం సమయంలో తెలంగాణలో ఉన్నది పది జిల్లాలు. పరిపాలనా సౌలభ్యం పేరిట రెండు వేల పదహారు అక్టోబర్ పన్నెండున జిల్లాల సంఖ్యను ముప్పై మూడుకు పెంచింది కేసీఆర్ సర్కార్. కొత్త జిల్లాలతో పాటు రెవెన్యూ డివిజన్లు, మండలాలు కూడా ఏర్పాటయ్యాయి. ఇప్పుడు ప్రభుత్వం మారింది. జిల్లాల ఏర్పాటుతో కొత్తగా తలెత్తిన సమస్యలు, వివాదాలపై ఫోకస్ పెట్టాలన్నది సీఎం రేవంత్ అభిమతం. ఒక జిల్లాలో మూడు నుంచి నాలుగు లక్షల జనాభా ఉంటే మరో జిల్లాలో కోటికి పైగా జనాభా ఉంది. దీన్ని బ్యాలెన్స్ చేసేందుకు తక్కువ జనాభా ఉన్న జిల్లాల్ని పాత జిల్లాల్లోనే కలిపేయాలన్న ప్రతిపాదన కూడా ఉంది. రేవంత్ సర్కార్ రివ్యూ తర్వాత తెలంగాణలో జిల్లాల సంఖ్య తగ్గుతుందా లేక పెరుగుతుందా? ఒకవేళ పెరిగితే కొత్త జిల్లాలు ఎక్కడెక్కడ పుట్టుకొస్తాయనే చర్చ జోరుగా జరుగుతోంది. ఇప్పటికే మరిన్ని కొత్త జిల్లాల కోసం డిమాండ్లు ఊపందుకున్నాయి. మాజీ ప్రధాని పివి నరసింహరావు పేరిట జిల్లా ఏర్పాటే లక్ష్యంగా పివి జిల్లా సాధన సమితి ఏర్పాటై ఎనిమిదేళ్లుగా పోరాడుతోంది. భూ సంస్కరణలకు ఆద్యుడైన పివి పేరిట జిల్లా ఏర్పడితే అది జాతీయ స్థాయిలో ఆయనకిచ్చిన గొప్ప నివాళి అవుతుందన్నారు ప్రొఫెసర్ కోదండరాం.
వారి పేరు మీద జిల్లా ఏర్పడితే దేశానికి దేశ స్థాయిలోనే గుర్తింపు వస్తుందని ఒకవైపు, రెండో వైపు పివి నరసింహారావును ఆదరించినట్టు అవుతుందనేటువంటి భావన. ఈ కారణం చేత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వారు కూడా హామీ ఇచ్చిండ్రు.
సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్లో కొన్ని మండలాలు నారాయణపేట జిల్లాలో, మరికొన్ని మండలాలు వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి. వీటిని పక్కకు తీసి మహబూబ్ నగర్ జిల్లాలో కలపాలన్నది ప్రపోజల్. సీఎం రేవంత్ ఆదేశాలతో ఈ మేరకు కసరత్తు మొదలైంది. సో తెలంగాణలో మరోసారి జిల్లాల పునర్విభజన తప్పదని తేలిపోయింది. అయితే లోక్సభ ఎన్నికల తర్వాత కమిషన్ ఏర్పాటవడం, ఆ కమిషన్ రిపోర్ట్ ఇవ్వడం, ఆ రిపోర్ట్ మీద ప్రజాభిప్రాయ సేకరణ జరపడం, అసెంబ్లీలో చర్చకు పెట్టడం, ఇవన్నీ పూర్తయ్యాకే తెలంగాణ కొత్త జిల్లాల స్వరూపంపై స్పష్టత వచ్చేది.